ప్రభు యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినం దేవుడు వాగ్దానం కీర్తన గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయము మొదటి వచనం, యెహోవా నాకు వెలుగును రక్షణై ఉన్నాడు, నేను ఎవనికి భయపడుదును. ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు భక్తుడు అంటున్నాడు, యెహోవాయే నాకు రక్షణ అయి ఉన్నాడు, నేను ఎవనికి భయపడుదును. చూడండి, దావీదు భక్తుడు శత్రువు మీద గొలియాతు, శత్రువు అయిన గొలియాతు యుద్ధం చేయడానికి భయపడలేదట. ఎందుకంటే దేవుడు రక్షణ అయి ఉన్నాడు, దేవుడు కాపాడేవాడే ఉన్నాడు, దేవుడు వెలుగై ఉన్నాడు దావీదుకి. కాబట్టి దావీదు భయపడకోకుండా యుద్ధానికి ముందుకెళ్ళాడు. గొలియాతు మీద యుద్ధం చేశాడు. బాలుడే కానీ యుద్ధంలో గెలిచాడు. నువ్వు అనుకుంటున్నావు, నేను బాలుడినే, చిన్నవాడినే, నాకు వయసు లేదు, చిన్నవాడిని, నేను ఏ నాకు ఏ జ్ఞానం లేదు, నా వల్ల కాదు అనుకుంటున్నావు. కానీ దేవుడు నీకు రక్షణ అయి ఉన్నాడు. నీకు నీకు దేవుడు తోడై ఉన్నాడు. దేవుడి కృప మీ అందరికీ తోడుగా ఉండి కాపాడి దీవించును కాక. దేవుడి కృప మీకు తోడుగా ఉండును కాక. ఆమేన్.